సో గైస్, ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ముందుగా మనం ఈ టెస్ట్ మ్యాచ్ ఓడిపోవడానికి ముఖ్య రీజన్ మీరేమనుకుంటారో కింద కామెంట్ చేయర్రి. గట్లనే కింగ్ విరాట్ కోహ్లీ మళ్ళా టెస్ట్లకు తిరిగి ఆడాలని ఎంతమంది కోరుకుంటున్నారో కూడా కింద కామెంట్ చేయర్రి. గట్లనే ఈ వీడియోకి దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టి మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఏంది ఇంతకీ ఇండియా టీంలో ఏం జరుగుతాంది? ఈ సౌత్ ఆఫ్రికా వోళ్ళు మన ఇండియాకి వచ్చి మన ఇండియా టీంను రెండు టెస్ట్లలోనూ కూడా ఓడించడం ఏంది? మన ఇండియన్కి సౌత్ ఆఫ్రికా వైట్ వాష్ చేయడం ఏంది? అసలు what is this? టమాటా కాయ పులుసే కోహ్లీ అన్న, అసలు నువ్వు టెస్ట్లలో లేకుండా మేము టెస్ట్ మ్యాచ్లు ఎలా గెలుతాం అనుకుంటానవే? టెస్ట్లు అంటేనే కోహ్లీ అన్న, కోహ్లీ అంటేనే టెస్ట్ మ్యాచ్లు. ఓరిని గట్ట కాదువా, నేను లేకపోతే మీరు టెస్ట్ మ్యాచ్లు గెలవరానే? ఎట్టా గెలుతామే? అసలు టెస్ట్లలో ఏ బ్యాట్స్మెన్ ఏ ప్లేస్ లో బ్యాటింగ్ వచ్చి బ్యాటింగ్ చేయాలనో ఎవనికి తెలియదు, ఏ బ్యాట్స్మెన్ కి ఏ రోల్ తీసుకోవాలనో కూడా తెలియదు. ఫస్ట్ టెస్ట్ లో నంబర్ 3 ప్లేస్ లో వాషింగ్టన్ సుందర్ అత్తే, ఈ సెకండ్ టెస్ట్ లో నంబర్ 3 ప్లేస్ లో సుదర్శన్ వచ్చిండు. ఇక గిట్లా ఎవని ప్లేస్ లో ఎవరు వత్తాలో, అసలు ఏ ప్లేస్ లో ఏ బ్యాట్స్మెన్ వత్తాండో, ఏ బ్యాట్స్మెన్ ఏ రోల్ తీసుకోవాలో ఎవనికి తెలియకపోతే ఏమెట్లా ఆడతాం, ఎట్లా గెలుతాం? మళ్ళా గంతే కాదే కోహ్లీ అన్ను, ఐపీఎల్ అద్భుతంగా ఆడిన పిల్లగాయలను తీసుకుని ఈ టెస్ట్లో ఆడితే సౌత్ ఆఫ్రికాతో ఏందే, కుదిరితే గా జింబాబ్వే టీం మీద కూడా ఓడిపోతాం. అరే ఐపీఎల్ అంటే T20, అక్కడ 20 ఓవర్లు కాబట్టి ఇష్టం వచ్చినట్టు దంచి కొడతారు. కానీ ఇది టెస్ట్నే, ఈ టెస్ట్ లో 5 రోజులు ఆట ఉంటది, సెషన్స్ మాదిరి లంచ్, టీ బ్రేక్ గట్లా గిట్లా అంటూ చూసుకుంటూ ఒత్తుకుంటూ ఆడాలి. కానీ ఈ ఐపీఎల్ ఆడిన పిల్లగాయలు మళ్ళా గిలది ఉడుకు రక్తము, ఇలా వల్ల టెస్ట్ మ్యాచ్ ఆడడం ఏడైతదే? ఎస్, అయినా ఏందే గంభీర్ తాత గిది, నువ్వు కొత్త పిల్లగాయలకి ఛాన్స్ ఇస్తారని నిన్ను మెచ్చుకోవాలనా, లేకపోతే నీ వల్ల మన ఇండియా టీం కింద దారుణంగా ఓడిపోతుందని బాధపడాలనా అసలు అర్థం కావటం లేదా గంభీర్ తాత. ఎస్ నే గంభీర్ తాత, టెస్ట్ మ్యాచ్లో ఆడాలంటే ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ ప్లేయర్స్ ఉండాల్సిందే. ఆల్రెడీ బయట అజింక్య రహానే, షమీ లాంటి ఎక్స్పీరియన్స్ ప్లేయర్స్ ఉన్నా గానీ వాళ్ళని దేకకుండా, వాళ్ళని పట్టించుకోకుండా వాళ్ళ జీవితాలను నాశనం చేస్తూ ఐపీఎల్ ఆడిన పిల్లగాయలను టెస్ట్లలో ఆడిపియడం ఏందే? కుదిరితే వాళ్ళని T20 వన్డేలలో ఆడిపి తప్పులేదు, కానీ టెస్ట్లో ఆడిపియాలంటే ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఓరి నీ అవ్వ, మొత్తం నేనే ఏదో తప్పు చేస్తున్నట్టు అందరూ నన్ను వేసుకుంటారేందే? ఏదో పిల్లగాయలు ఐపీఎల్ లో మంచిగా ఆడిర్రు, వాళ్ళకు ఒకసారి ఛాన్స్ ఇద్దాం, టెస్ట్ లో దంచి కొడతారేమో, వాళ్ళకి మంచి లైఫ్ వస్తుందేమో అనుకుని వాళ్ళని టెస్ట్ లో ఆడిపిస్తే నీ అవ్వ వాళ్ళు గిట్లా నాకు నా కోచింగ్ కు బొక్క పెడతారని నాకేం తెలుసే? ఊరి నీ అవ్వ, ఏందే కోహ్లీ గిది? నువ్వు కెప్టెన్ ఉన్నప్పుడు ఇండియా టెస్ట్ టీంను వరల్డ్ నంబర్ 1 ప్లేస్ లో ఉంచినావు. కానీ ఇప్పుడు మన ఇండియన్ టెస్ట్ టీం చూస్తే నంబర్ 1 ప్లేస్ ఎక్కడ పోయిందో, నంబర్ 2 ప్లేస్ ఎక్కడ వీకిందో, 3 ఎక్కడ వీకిందో, ఏకంగా నంబర్ 4 ప్లేస్ కి వచ్చేసింది కదే. ఇక గిట్ట చూస్తే రేపు మాపు నీ అవ్వ జింబాబ్వే, పాకిస్తాను, బంగ్లాదేశ్ టీం కన్నా దారుణంగా వాళ్ళ కింద వచ్చేటట్టున్నది కదా. ఏం చేద్దామే, గిదంతా మన గంభీర్ తాత కోచింగ్ పుణ్యమా అనుకోవాలి, అలానే మన ఇండియన్ సెలెక్టర్ అగర్కర్ పుణ్యమా అని కూడా అనుకోవాలి. నీ అవ్వ, మనం ఏం పుణ్యం చేసినామో ఏమో, ఇప్పుడు గింత టాలెంట్ ఉన్న కోచ్ సెలెక్టర్ మన ఇండియా టీంకు దొరికిర్రు.
ఓరిని నీ అవ్వ, నేనేం పాపం ద్రోహం చేసినానే? ఎందుకు నన్ను మధ్యలో మీరు వేసుకుంటారు? నిజమే కదే అగర్కర్ అంకుల్, నువ్వేం పాపం చేయలేదు, ఏం ద్రోహం చేయలేదు కదా. నువ్వు మంచి బుద్ధిమంతునివి. ఇప్పుడు ఇండియా టీం గింతలా సంకనాకడానికి నీకు అసలు ఎటువంటి సంబంధమే లేదు కదా. ఎస్, ఇప్పుడు ఇండియా టీము గింత సంకనాకడానికి నాకు ఎటువంటి సంబంధమే లేదు. నేను ఓన్లీ సెలెక్టర్ని. ఇండియన్ కోచ్కి, ఇండియన్ కెప్టెన్కి కావాల్సిన ప్లేయర్లను నేను సెలెక్ట్ చేసి గిదే నా పని. అంతేగాని ఇండియా సంకనాకడానికో లేకపోతే ఇండియా గింతలో ఓడిపోవడానికో నాకేం సంబంధము? అవ్వతోడే నీ అవ్వ, నీ మాటలు ఎవరైనా బయట వింటేనా నిజమే అనుకుంటారు. టెస్ట్లలో విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఉన్నప్పుడు మన ఇండియన్ టీము ఒక అద్భుతమైన ప్లేస్ లో ఉండే, ఓ లెవెల్లో ఉండే. మన ఇండియన్ టీం ఓడించాలంటే ఒక్కొక్కరికి గజ గజమంటూ వణికేది. కానీ నువ్వు టెస్ట్ల నుంచి రోహిత్ శర్మను క్యాప్టెన్సీ నుంచి తీసేయడమే కాకుండా రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీలను టెస్ట్ల నుంచే బలవంతంగా రిటైర్మెంట్ అయ్యేటట్టు చేసినావు. వాళ్ళిద్దరూ లేకపోవడంతో ఇండియన్ టెస్ట్ టీము ఎంతలా నాశనం అవుతుందో చూస్తానవా? నీ అవ్వ, గింతలా నువ్వు చేసి ఇప్పుడు నాకు ఎటువంటి పసిపాపం తెలియదంటే నీ అవ్వ మేము ఇక్కడేమైనా ఎర్రిపప్పులం అనుకుంటానవా నమ్మడానికి? ఓరిని చూసినవానే గంభీర్ తాత, నీ వల్ల, నీ కోచింగ్ వల్ల మన ఇండియా టెస్ట్ టీం పరిస్థితి ఎంత దిగజారిందో. నీ అవ్వ, మనల్ని ఎట్లా పడితే అట్లా వేసుకుంటారు కదే. నీ అవ్వ, అసలు నేనేం చేసినా అనే అందరూ నన్ను ట్రోల్ చేస్తారు. నేనేమైనా గ్రౌండ్ లో దిగి మ్యాచ్ ఆడతానా? నేను ఓన్లీ కోచ్ని వా. ఆడేదిగా పిల్లగాయలు, వాళ్ళు చక్కగా ఆడనప్పుడు నన్నేం చేయమంటావు? నా పని కేవలం కోచింగ్ చేయడం గంతే. నీ బొంద నే నీ బొంద. ఇండియన్ టీంకు రవిశాస్త్రి కోచ్ ఉన్నప్పుడు అతను కోచింగ్ లో ఇండియన్ టీంను, ముఖ్యంగా ఇండియన్ టెస్ట్ టీంను ఓ లెవెల్లోకి తీసుకుపోయిండు. రాహుల్ ద్రవిడ్ కోచ్ ఉన్నప్పుడు అతను మన ఇండియన్ టీంను ఓ లెవెల్లో ఉంచిండు. కానీ నువ్వు మాత్రం మన ఇండియన్ టీంకు కోచ్గా వచ్చినప్పటి నుంచి మన లెవెల్ ఎక్కడ వీకిందో, నీ అవ్వ మన రేంజ్ ఎక్కడ వీకిందో, మొత్తం కింద పడిపోతాంది, ఇజ్జత్ పోతాంది కదే. ఎస్ నే కోహ్లీ, నీ పాటికి నువ్వు టెస్ట్లకు రిటైర్మెంట్ ఇచ్చి పోయినావు. కానీ నువ్వు టెస్ట్ల నుంచి రిటైర్మెంట్ అయితే మన ఇండియా టెస్ట్ టీం పరిస్థితి ఏంది, మన ఇండియన్ టెస్ట్ టీం ఎట్టయితది అని ఒక్కసారైనా ఆలోచించినవానే? మరి టెస్ట్లకి రిటైర్మెంట్ ఇవ్వకుండా ఏం చేయాలనే? మన బంగ్లా టైగరు సౌరవ్ గంగూలీ BCCI president గా ఉన్నప్పుడు నా నుంచి బలవంతం చేసి టెస్ట్ క్యాప్టెన్సీకి రిటైర్మెంట్ ఇచ్చేటట్టు చేసిండు. ఇక మొన్న మొన్న బలవంతంగా మన కోచ్ గంభీర్ తాత, సెలెక్టర్ అగర్కర్ కలిసి కొత్త పిల్లగాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలి, ఛాన్స్ ఇవ్వాలని నాతో పాటు రోహిత్ శర్మను బలవంతం చేసి టెస్ట్లకు రిటైర్మెంట్ ఇప్పించిండు. ఇక ఏం చేయమంటావు చెప్పు ఇక మమ్మల్ని. నీ అవ్వ, గిది కూడా నిజమే. మన కోచ్ సెలెక్టర్లు ఇద్దరు కలిసి కొత్త పిల్లగాళ్ళకు ఛాన్స్ ఇయ్యాలి ఇయ్యాలి అని నిన్ను రోహిత్ను మీ ఇద్దరిని బలవంతంగా టెస్ట్లకు రిటైర్మెంట్ ఇప్పించి ఇప్పుడు మన ఇండియా టీంను గిట్ల గుడిపిస్తారు. ఎస్ కోహ్లీ బ్రో, ఎవరు ఎంత ఏమనుకున్నా, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, నీ ఫ్యాన్స్ తట్టుకున్నా తట్టుకోకపోయినా నువ్వు ఒక ఫెయిలర్ కెప్టెన్వే. ఎందుకంటే నీ క్యాప్టెన్సీలో మన ఇండియా టీంకు ఒక్కటంటే ఒక్కటి కూడా ఐసీసీ ట్రోఫీ రానందుకు నువ్వు ఫెయిల్యూర్ కెప్టెన్ కాదు. టెస్టుల్లో ఎక్కడో 7th ప్లేస్లో ఉన్న మన ఇండియన్ టీంను నీ క్యాప్టెన్సీతో మన ఇండియన్ టీంను, మన టెస్ట్ టీంను నంబర్ 1 ప్లేస్లో తీసుకుపోయినావు చూడు, గందుకు నువ్వు ఫెయిల్యూర్ కెప్టెన్. అదే విధంగా T20 వన్డేలలో కూడా మన ఇండియన్ టీం ఎక్కడో కింద ఉంటే నీ క్యాప్టెన్సీతో T20లోను వన్డేలోను కూడా నీ క్యాప్టెన్సీతో మన ఇండియన్ టీంను నంబర్ 1 ప్లేస్లో తీసుకొచ్చినావు చూడు, గందుకు నువ్వు ఒక ఫెయిల్యూర్ కెప్టెన్.
ఎస్ కోహ్లీ, నీ క్యాప్టెన్సీలో మన ఇండియన్ టీంను, ముఖ్యంగా మన ఇండియన్ ప్లేయర్లను ఎవరైనా ట్రోల్ చేయాలన్నా లేకపోతే మన ప్లేయర్లను ఎవరైనా గెలకాలన్నా అపోజిట్ టీంకు గజగజమంటూ వణికేది. ఎందుకంటే అక్కడ నువ్వు చూపించింది నీ అగ్రెషనే కాదు, నీ వింటేజ్ విరాట్ కోహ్లీ. అందుకు నువ్వు ఫెయిల్యూర్ క్యాప్టెన్వి. క్యాప్టెన్ గా మన ఇండియన్ టీంను ఒక ఫార్మాట్ లోనే నంబర్ 1 ప్లేస్ లో ఉంచడం అంటే 100 చెరువులు నీళ్ళు తాగాల్సి వచ్చేది. అట్టాంది నువ్వు నీ క్యాప్టెన్సీలో మన ఇండియన్ టీంను టెస్టు, T20, one day ఇలా 3 ఫార్మాట్ లోను కూడా నంబర్ 1 ప్లేస్ లో ఉంచినవు. గందుకు నువ్వు ఒక ఫెయిల్యూర్ క్యాప్టెన్వి. ఇక అందులో టెస్టులలోనైతే కంటిన్యూగా నీ క్యాప్టెన్సీతో 5 ఏళ్ల పాటు ఓటమి రుచి లేకుండా నంబర్ 1 ప్లేస్ లోనే ఇండియన్ టీం ను ఉంచినవు చూడు. దాంతో పాటు మన ఇండియన్ టీం దరిదాపుల్లో కూడా ముఖ్యంగా టెస్టులలో అయితే ఏ ఒక్క టీం కూడా దగ్గరలో లేదు చూడు. అంత అద్భుతంగా టీమిండియాను గెలిపించినవు, అంత అద్భుత విజయాల చరిత్రను సృష్టించినవు చూడు. అందుకు నువ్వు ఒక ఫెయిల్యూర్ క్యాప్టెన్వి. నిజమేనే కోహ్లీ అన్న, నీ క్యాప్టెన్సీలో ఆడే ముందు అసలు మాలో ఇండియన్ గెలిపించేంత, అపోజిట్ టీంను మా బౌలింగ్ తో భయపెట్టేంత టాలెంట్ ఉందా అని అనుకున్నాం. కానీ నీ అవ్వ నీ క్యాప్టెన్సీలో ఆడినప్పుడు నీ అగ్రెషన్ వల్లనో లేకపోతే నీ మైండ్ సెట్ వల్లనో లేక నీ ఊపు వల్లనో లేకపోతే నీ క్యాప్టెన్సీ వల్లనో తెలియదు కానీ ఇండియన్ టీంను గెలిపించేంత టాలెంట్, అపోజిట్ టీంను నా బౌలింగ్ తో వణికించేంత టాలెంట్ నాలో ఉంది, మా బౌలింగ్ లో ఉందని తెలుసుకున్నామే. నీ అవ్వ గిదంతా నీ క్యాప్టెన్సీ పుణ్యమే అనుకోవాలే. ఎస్నే కోహ్లీ, ఇప్పుడంటే కోచ్, క్యాప్టెన్, సెలెక్టర్లు టీంలో అందరూ ఆల్రౌండర్లు ఉండాలి, అందరికీ బ్యాటింగ్ రావాలి అని ఇండియా టీంని మొత్తం సంకనాకిస్తారు. కానీ గదే నువ్వు కెప్టెన్ ఉన్నప్పుడు ఓన్లీ ముగ్గురు స్పెషలిస్ట్ బౌలర్లు, ఇద్దరు స్పెషలిస్ట్ స్పిన్నర్లు అంటూ మన ఇండియన్ టీం బౌలింగ్ అటాక్ ను ఒక రేంజ్ లో తీసుకుని పోయినావు. ఉమేష్ యాదవ్, ఇషాంత్ శర్మ, మొహమ్మద్ షమి, బూమ్ బూమ్ బుమ్రా, భువనేశ్వర్ కుమార్, మొహమ్మద్ సిరాజ్ లాంటి బౌలర్లను నీ కెప్టెన్సీతో ఒక రేంజ్ లో రెడీ చేసినావు. మన ఇండియన్ టీం అంటే ఓన్లీ బ్యాటింగే కాదు, ఒక బౌలింగ్ ఆస్ట్రేలియా లాంటి, పాకిస్తాన్ లాంటి బౌలర్లను కూడా గజగజమంటూ వణికిచ్చే బౌలింగ్ సత్తా ఉంది మన ఇండియాలో అని నీ క్యాప్టెన్సీలో నిరూపించరు. నీ అవ గట్టని మన ఇండియా టీంను నువ్వు ఒక పీక్ పీక్ స్టేజ్ లో ఉంచినవు. ఊరిని ఇప్పుడు గివన్నీ ఎందుకే? అయినా నేను ఉత్తిగా క్యాప్టెన్సీ చేసినందుకు నేను నా ఇండియన్ టీంను వరల్డ్ నంబర్ 1 టీం ఉంచగలిగినా. నాతో పాటు ఆడిన 10 మంది ప్లేయర్లు అద్భుతంగా ఆడారు కాబట్టి ఇండియన్ టీంను నంబర్ 1 ప్లేస్ లో ఉంచగలిగిన. ఘటన ఇంకా ముఖ్యంగా నా కోచ్ రవిశాస్త్రి ఇండియా టీంకు కోచింగ్ చేసిండు కాబట్టి నా ఇండియన్ టీం నేను నా క్యాప్టెన్సీలో వరల్డ్ నంబర్ 1 ప్లేస్ లో ఉంచగలిగిన. సో గైస్, గిదైతే వీడియో. మావ నిజం చెప్తున్నా, బీసీసీఐ ఏం చేస్తుందో, కోచ్ ఏం చేస్తాడో, సెలెక్టర్ ఏం చేస్తాడో తెలియదు కానీ మళ్ళీ విరాట్ కోహ్లీను టెస్ట్ లోకి తీసుకొచ్చి టెస్ట్ క్యాప్టెన్సీ విరాట్ కోహ్లీకి ఇస్తేనే మనం పాత టీమిండియాను చూడగలుగుతాం, పాత విరాట్ కోహ్లీని చూడగలుగుతాం, పాత టీమిండియా రికార్డులను చూడగలుగుతాం. లేకపోతే ఖచ్చితంగా చెప్తున్నా, గిలానే ఆడితే, గిలానే ఉంటే ఇండియా టీం చాలా అంటే చాలా దారుణంగా ఆడుతుంది, చాలా దారుణ స్థితిలో ఉంటుంది. ఎగ్జాంపుల్ చూడొచ్చు, మనం సౌత్ ఆఫ్రికాతోనే కాదు కూడా ఇండియాకి వచ్చి సౌత్ ఆఫ్రికా మనల్ని క్లీన్ స్వీప్ చేసిందంటే అర్థం చేసుకోండి, ఇజ్జత్ మే సవాల్. సో నా ఒపీనియన్ అయితే ఇది. ఎందుకంటే మనము ఇంగ్లాండ్ చూడొచ్చు, బెన్ స్టోక్స్ ను ఆల్రెడీ టెస్ట్లకు రిటర్న్ ఇచ్చినా కానీ వాళ్ళ భవిష్యత్తు కోసం, టెస్ట్ భవిష్యత్తు కోసం ఆలోచించుకొని బెన్ స్టోక్స్ ను మాత్రం వాళ్ళ ఇంగ్లాండ్ బోర్డు ఒప్పించి మరి బెన్ స్టోక్స్ ను టెస్టుల్లోకి తీసుకురావడంతో పాటు క్యాప్టెన్సీ కూడా ఇచ్చిర్రు. సో కాబట్టి మన ఇండియా టెస్ట్ భవిష్యత్తు గురించి కూడా ఆలోచించి ఖచ్చితంగా విరాట్ కోహ్లీని మళ్ళా బీసీసీఐ సెలెక్టర్లు, కోచ్లు ఇలా అందరూ రిక్వెస్ట్ చేసి ఏం చేస్తారో తెలియదు కానీ విరాట్ కోహ్లీని టెస్ట్లోకి తీసుకొచ్చి టెస్ట్ క్యాప్టెన్సీ అప్ప చెప్తేనే గెలవగలుగుతుంది తప్ప లేకపోతే చాలా అంటే చాలా దారుణంగా ఉంటుంది, మీరు నమ్మినా నమ్మకపోయినా. సో మీలో ఎంతమంది విరాట్ కోహ్లీ మళ్ళీ టెస్ట్లోకి రావాలని, క్యాప్టెన్సీ చేయాలని కోరుకుంటారో వాళ్ళ కింద కామెంట్ చేయరు. గట్లనే దీని గురించి మీ ఒపీనియన్ ఏందో కూడా కింద క్లియర్గా కామెంట్ చేయరు. ఖచ్చితంగా మీ ప్రతి ఒక్క రిప్లైకి కూడా నేను రిప్లై ఇస్తా. అదేవిధంగా నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుస్తాం. అప్పటిదాకా జై హింద్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి. జై హింద్.